Rarandoi Ammamma Intiki. మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న రాణివాసపు సున్నిపిండి రెడీ అయ్యింది. మీకు కావాలంటే కావలసిన వాళ్ళు నేను నంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి వాట్సాప్లో మీ పూర్తి అడ్రస్ పెట్టి మీకు ఎంత కావాలో అడగండి. నా దగ్గర హాఫ్ కేజీ నుంచే ఉంటుంది, అంతకంటే తక్కువ అయితే ఉండదు. హాఫ్ కేజీ నుంచి మీకు ఎంత కావాలో అంత ఇస్తాను. ఒకటి మాత్రం మీరు కొంచెం గుర్తుపెట్టుకోండి, ఫోన్లు మాత్రం చెయ్యొద్దు. ఫోన్ చేస్తే నాకు తీయటానికి కుదరదు. ప్లీజ్ దయచేసి ఫోన్లు మాత్రం చెయ్యొద్దు. నేను ఎంత చెప్పినా కానీ మీరు ఫోన్లు చేస్తానే ఉంటారు. ఎందుకమ్మా అట్ట ఫోన్ చేసినంత మాత్రాన మీకు నాకు ఇద్దరికీ ఇబ్బందే. నేను చెయ్యాలంటే కుదరదమ్మా, మాట్లాడాలంటే వేలల్లో పెడుతుంటారమ్మా. నేను ఒక్కదాన్ని చూసుకోవాలి, మీ ఆర్డర్లు బుక్ చేయాలి, మీకు అందరికి సమాధానం చెప్పాలి. ఇంకా నేను ముందు దీనికి భయపడి ఏదన్నా చెయ్యాలన్నా కూడా చేయలేకపోతున్నా. ఎంత చెప్పినా కూడా మీరు ఏమన్నా వినిపించుకోరు, ఫోన్లు చేస్తారు. మళ్ళీ ఏమన్నా ఒకసారి మెసేజ్ పెట్టారనుకో, పెట్టి వదిలేసేయండి మెసేజ్. ఇంకా పొద్దు పొద్దాక మీరు మీరు పెట్టంగానే నేను మెసేజ్ చూడాలంటే ఎట్ట చూడగలను చెప్పండి? వేలల్లో పెడుతుంటారు కదా. అందుకని ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఒక్కసారి మెసేజ్ పెట్టి ఇంక వదిలేసేయండి. వదిలేస్తే మీరు నేను ఖచ్చితంగా ఫస్ట్ పెట్టిన వాళ్ళ దగ్గర నుంచి చూస్తా మెసేజ్. మీరు మళ్ళీ మళ్ళీ ఇంకా చూడలేదని పొద్దాక మెసేజ్లు పెట్టారనుకో, మీ నెంబరు నాలుగైదు రోజులైనా కూడా రాకపోవచ్చు. ఎందుకంటే నేను ఫస్ట్ పెట్టిందే చూస్తా, ఫస్ట్ పెట్టిన దగ్గర నుంచే చూస్తా. ఒక్కసారి అట్ట మెసేజ్ పెట్టి వదిలేయండి. మీరు ఎప్పుడైనా సరే మీకు కావాలనుకుంటే మీరు తీసుకున్నా తీసుకోకపోయినా మీ పూర్తి అడ్రస్సు, లేకపోతే కనీసం మీ ఊరి పేరైనా కానీ చెప్పి అడగండి. రేట్ అంటే నేను చెప్పేదాన్ని వీడియోలో, అసలు రేట్ రేటు కనుక వీడియోలో చేస్తే నా దగ్గర ఉన్న మెటీరియల్ కంటే పది రెట్లు డబ్బులు ఎక్కువ వేస్తున్నారు. నేనేమన్నా పెద్దదాన్ని అయితే నేను చేయలేకపోతున్నాను. మళ్ళీ ఆ డబ్బులన్నీ తిప్పి మీకు వేయాలంటే నాకు రెండు రోజులు టైం పడుతుంది. మీరు పాపం డిసప్పాయింట్ అవుతున్నారు, అయ్యో నిరాశగా అయిపోతున్నారు, నా నాకు ఇబ్బంది అయిపోతుంది అంత డబ్బులు వేయటం మళ్ళీ తిప్పి. పోయిన సంవత్సరం తీసుకున్న వాళ్ళకి తెలుసు కదా, పోయిన సంవత్సరం రేటే. ఈ సంవత్సరం అయితే ఎక్కువ రేట్ ఏం పెంచలేదు నేను, పోయిన సంవత్సరం రేటే. మీరు ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఫోన్లు మాత్రం చెయ్యొద్దు, ఒక్కసారి మెసేజ్ పెట్టి వదిలేసేయండి. నేను చూసి తప్పకుండా చెబుతా. ఈ రోజు రాకపోయినా రేపైనా మీ నెంబర్ వచ్చింది. ఇంకా దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎంత వేలల్లో పెడుతుంటారమ్మా. డే అండ్ నైట్ నేను చూస్తానే ఉంటా. ఇక అందుకని ఫోన్లు చేయొద్దు అంటున్నాను. ఫోన్లు మాత్రం చెయ్యొద్దు, ఒక్కసారి మెసేజ్ పెట్టి వదలండి. మీరు మెసేజ్ పెట్టేటప్పుడు మీ ఊరి పేరు చెప్పి కానీ మీ అడ్రస్ పెట్టి కానీ అడగండి, నీకు మాకు ఈజీగా ఉంటుంది. మీరేమన్నా తప్పకుండా డబ్బులు వేసిన వాళ్ళు కూడా కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. మీ డబ్బులు ఎక్కడికి బావు, నేను ఖచ్చితంగా మీకు కొరియర్ పంపిస్తాను. నేను మళ్ళీ కొరియర్లు రాయటం వీటన్నిటికీ లేట్ ఉంటుంది కదా, మీరు అంత తొందరపడొద్దు. ప్రతి ఒక్కళ్ళకి నాకు డబ్బులు వేసినా ప్రతి ఒక్కళ్ళకి నేను కొరియర్ పంపించగలను, ఇది మాత్రం గుర్తుంచుకోండి. మీరు తప్పనిసరిగా వాట్సాప్లోనే మెసేజ్ పెట్టాలి, వాట్సాప్లోనే మీ అడ్రస్ పెట్టాలి. మామూలుగా విడిగా టెక్స్ట్ మెసేజ్ పెడితే నేను చూడలేను, మళ్ళీ అది కూడా చెప్తున్నాను. కావలసిన వాళ్ళు ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి, మీకు మీ ఆర్డర్ బుక్ చేసుకోండి.